విద్యార్థులు శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవడమే కాకుండా నిత్య జీవితంలో కూడా ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి శాస్త్రీయంగా ఆలోచించాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలలో కాజీపేట ఫాతిమానగర్లోని సెయింట్ గ్యాబ్రియల్ పాఠశాల విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలల విభాగంలో ప్రథమ బహుమతి సాధించగా, సోమవారం పాఠశాలలో జరిగిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ, విద్యార్థులు శాస్త్రీయ అవగాహనను పెంపొందించుకోవడమే కాకుండా నిత్య జీవితంలో కూడా ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి శాస్త్రీయంగా ఆలోచించాలన్నారు. జన విజ్ఞాన వేదిక సంస్థ సమాజంలోని మూఢనమ్మకాల నిర్మూలనకు పాటుపడుతూ విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడానికి ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయిలో చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తూ విద్యార్థులకు సైన్స్ పట్ల ఆసక్తిని కలిగించడానికి గత 3 దశాబ్దాలుగా చేస్తున్న కృషిని కలెక్టర్ అభినందించారు. జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ అబ్దుల్ హై మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయిలో హన్మకొండ జిల్లా నుండి సెయింట్ గ్యాబ్రియల్ పాఠశాల విద్యార్థులు ప్రథమ బహుమతి సాధించినందుకు అభినందనలు తెలిపారు. ప్రథమ బహుమతి సాధించిన విద్యార్థులు బి సాత్విక్ రెడ్డి, పి నైధ్రువ, why Varun, guide teacher ఎం శిరీషలకు సర్టిఫికేట్ల ప్రదానంతో పాటు బహుమతులుగా టెలిస్కోప్, మైక్రోస్కోప్లను కలెక్టర్ చేతుల మీదుగా సెయింట్ గ్యాబ్రియల్ స్కూల్ ప్రిన్సిపల్ ఆందోనికి జల విజ్ఞాన వేదిక వారు అందజేశారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక చెకుముకి ఇన్ఛార్జ్ నిట్ రిటైర్డ్ ప్రొఫెసర్ లక్ష్మారెడ్డి, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి వేణు, జన విజ్ఞాన వేదిక బాధ్యులు డాక్టర్ రాములు, కాజీపేట పురుషోత్తం, ప్రొఫెసర్ రామారావు, ఉమామహేశ్వరరావు, శ్రీనివాస్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.